కంగ్రాచులేషన్స్ ఓల్గా వీడియో ఫర్ సెవెంటీన్ మిలియన్ థ్యాంక్ యూ ఎక్కడికి వెళ్ళిపోయింది అమ్మాయి ఎక్కడికి వెళ్ళావు చెప్తాను తేజ్ హ్యాండ్సమ్ గా ఉన్నావు కదా నాకన్నా అందమైన అమ్మాయి దొరికితే నన్ను ఇగ్నోర్ చేస్తావేమో అని అందుకని అందుకని నమ్మకం కోసం ఈ అగ్రిమెంట్ సైన్ చేస్తావా జస్ట్ ఫిఫ్టీన్ డేస్ నమ్మకం కోసం కదా నీకు ఇది కూడా రాదా సరే నువ్వు చదువు జాతరల మూడి తేజ్ అనబడే నేను మనసాచ కర్మన స్పృహలో ఉండి నా స్వహస్థాలతో కుమారి చలసాని నందినికి వ్రాస్తున్న ప్రామిసరీ నోటు నేను గోవాలో కాజినోలు ఆడటానికి క్రికెట్ బెట్టింగ్ కట్టడానికి అమ్మాయిలని పబ్బులకి ఆంటీల్ని క్లబ్బులకి తిప్పడం కోసం స్పోర్ట్స్ బైక్ ఐఫోన్ కొన్నాను ఈ ఖర్చుల నిమిత్తం కుమారి చలసాని నందిని దగ్గర ఒక రూపాయి ఇంట్రెస్ట్ కి యాభై లక్షలు అప్పుగలుగుతున్నాను అది తీర్చే వరకు నందిని నన్ను ఎలాగైనా వాడుకోవచ్చని నా మీద తనకు పూర్తి హక్కులు నా ఏరియా రైట్స్ సాటిలైట్ రైట్స్ అన్ని కుమారి నందినికి చెందుతాయని దాసిస్తున్నాను ఇట్లు జాగర్ల మూడి తేచి హేరా సినిమాలు చూడరా ఒరిజినల్ లాకర్‌లో పెట్టాను మరి Facebook లో కూడా ఒక కాపీ పెట్టకపోయవా ఇప్పుడే పెడతాను అరే మామా ఇది కోర్టులో ఫైల్ చేస్తే సెక్షన్ 423 232 ప్రకారం జైలు చెప్పండి చూడు ఇప్పటి వరకు నీ ఫ్రీ టైం ని మాత్రమే వాడుకున్నాను కానీ బాగా నోర్లేస్తుంది కాబట్టి ఇక నుంచి నేను ఎప్పుడు పిలిస్తే అప్పుడు ట్వంటీ ఫోర్ సెవెన్ నువ్వు రావాలి ఏం చెప్తే అది చెయ్యాలి ఇంకో కండిషన్ ఇంకోసారి మ్యూజిక్ బ్యాండ్ అంటూ ఎక్కడైనా వాయిస్ తో కనిపించడంటే చంపేస్తాను పర్టికులర్లీ ఆ బండోడు గిటార్ తో కనిపించాడంటే అంతే ప్రపోజల్ పెన్ ప్రపోజల్ పెన్ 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 ప్రపోజల్ పెన్ ప్రపోజల్ పెన్ ప్రపోజల్ పెన్ ఒకటే మిగిలింది ఒకటే మిగిలింది ఒకటే మిగిలింది ఏ బాబు పెన్ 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 ఇలా రారా ఏం కావాలక్క ఏంట్రా ఈ పెన్ వెరైటీగా ఉంది ఇది ప్రపోజల్ పెన్ అక్క ఇది అబ్బాయిలకే నీకు అవసరం లేదు అబ్బాయిలకి ఏంట్రా ఇది అబ్బాయిలు ఎప్పుడన్నా ప్రపోజ్ చేసినప్పుడు అమ్మాయిలకు నచ్చకపోతే చెప్పు తీస్తారు కదా అందుకని ఒక్కసారి నొక్కితే రికార్డ్ అవుతుంది మళ్ళీ నొక్కితే అనిపిస్తుంది కావాలంటే చూడు ఐ లవ్ యూ ఐ లవ్ యూ ఐ లవ్ యూ

మళ్ళీ వచ్చావా హౌ మెనీ టైమ్స్ షుడ్ ఐ టెల్ యు అగైన్ అండ్ అగైన్ నీతో చాలా ప్రాబ్లం గా ఉందామా సర్ ప్లీజ్ సర్ ఇది నాకు చాలా ఇంపార్టెంట్ మీరే నాకు హెల్ప్ చేయాలి కోచ్ మూర్తి క్రికెట్ లీగ్ కోసం యూకే వెళ్లారు అక్కడ ప్లేయర్స్ తో చాలా బిజీగా ఉంటారు దొరకరు అయినా నీకు లాస్ట్ టైం నెంబర్ ఇచ్చాను కదా అది లిఫ్ట్ చేయట్లేదు సర్ మా దగ్గర అదే నెంబర్ ఉంది ప్లీజ్ సర్ కొంచెం చూడండి టు వన్ థింగ్ ఈ నెల ఇరవైనా వైజాగ్ క్రికెట్ లీగ్ వస్తారు అక్కడికి వెళ్ళి కలు థ్యాంక్ యూ సో మచ్ సర్ అన్నీ అన్ని వెతికా మూర్తిగారి వల్ల నీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది ఈ రోజు ఒకటో తారీఖు ఇంక ఇరవై రోజులే కదా వెయిట్ చేద్దాం ఈలోగా మన వాళ్ళని పంపించి నేను కూడా కనుక్కుంటాను ఇబ్బందా చిన్నప్పటి నుంచి తెలుసమ్మా కేర్ బాబా ఫోన్ వచ్చిందా వచ్చింది బాబా అటువైపు గేటు దగ్గర కొంతమంది వెళ్ళండి ఆ నందిని ఈసారి మిస్ అవ్వకూడదు ఎలాగైనా తీసుకువెళ్ళాలి హలో ఎక్కడన్నా ఫోన్ తీవా ఎన్నిసార్లు ఫోన్ చేయాలి నిన్ని ఏంటి చెప్పు పక్కనే ఉన్నా వస్తున్నా నేను ఇక్కడికి రమ్మని చెప్పానా ఎప్పుడు చెప్పాను 5 నిమిషాల్లో ఇక్కడ ఉండకపోతే స్ట్రెయిట్ గా కోర్టుకి వెళ్తా అంతేనా వస్తాక నిన్నిడో నికు చూపిస్తా గుచ్చుకున బుర్తి

ఎందుకు తీసుకొచ్చా చెప్తాను దిగు ఎవరు వాళ్ళు మనల్ని ఫాలో చేస్తున్నారు ఎవరు నాకు తెలీదు నందిని వచ్చేలా లేదురా ఇక టెన్షన్ పెట్టాల్సిందే అది

అన్ని పేపర్స్ లో పెట్టేసావా బేబీ అయితే గర్ల్ ఫ్రెండ్ డ్యూటీ ఎక్కి